యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. యవ్వనస్థులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుని దేవుని వాక్యం ఉంటుంది. అంటే వారి యొక్క నడత మారాలంటే కనుక మరి దేవుని వాక్యాన్ని బట్టి వాళ్ళు సరి చూసుకుంటే నడత మారుతుంది. ఒకవేళ దేవుని వాక్యం మరి ఇది తప్పని చెప్పినా కూడా మరి అదే విధముగా నడిస్తే కనుక వాళ్ళకి మరి చివరి వరకు అలాగే ఉంటే కనుక వాళ్ళకి జరిగేది ఏంటంటే మరి నిత్య నరకాగ్ని వాళ్ళకు ఉంటుంది. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, యవనస్తుడా నీ యవన కాలం మందు మరి సంతోషించమని ఉంటుంది. అయితే వాటన్నిటిని బట్టి దేవుడు తీర్పులో తెస్తాడని కూడా దేవుని వాక్యం ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకుని ఎవరైనా సరే మరి ఇష్టానుసారంగా జీవిస్తే కనుక ప్రతి పాపానికి, ప్రతి పనికి, దేవునికి విరుద్ధంగా చేసిన ప్రతి పని, ప్రతి పాపం కూడా అవన్నీ కూడా మరి దేవుని యొక్క తీర్పు ఉంటుంది. ఆ తీర్పు రోజున ఆ తీర్పులోకి వస్తారు. మీరు పరిశుద్ధంగా జీవించి, పవిత్రంగా జీవించి, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తే కనుక దేవుడు మిమ్మల్ని తీర్పులోనికి తీసుకున్నాడు. అందుకని దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, వాక్యం బట్టి జాగ్రత్తగా చూచుకున్న చేత దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి గమనించండి, యవనస్తులు ఎవరైనా సరే మరి త్వరగా దేవుని దగ్గర రండి. రాకడ సమయంలో మనం ఉంటున్నాం, అంత్య దినాల్లో ఉంటున్నాం. ఎప్పుడు ఈ యొక్క భూమికి అంతం వస్తుందో తెలియదు, మరి రాకడ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. మొదటగా వచ్చేది రాకడ, అటు తర్వాత అంతం అనేది ఉంటుంది. మరి గమనించండి, రాకడ సమయంలో మీరు సిద్ధంగా లేకపోతే కనుక మీరు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాల్సిందే. విడువబడ్డ ఘోరమని చూస్తాం, బహుభయంకరం కూడా చూస్తాం. విడిచిపెట్టబడిన వారందరూ కూడా రొమ్ము బాదుకుని ఏడుస్తారు కూడా దేవుని వాక్యం చూస్తాం. కాబట్టి రొమ్ము బాదుకుని ఏడ్చే గుంపులో మీరు లేకుండా, మరి యుగ యుగాల నరకంలోకి వెళ్ళకుండా మీరు దేవుని వైపు తిరిగి మీ హృదయాన్ని మార్చుకుని మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, ఆయన రాజ్యంలోకి మిమ్మల్ని చేర్చుకుంటాడు. పరిశుద్ధ పట్టణానికి వెళ్ళాలంటే కనుక పరిశుద్ధంగా ఉంటే తప్ప పరిశుద్ధ పట్టణంలో ఎవరు కూడా చేరుకోరు. పరిశుద్ధంగా ఎవరు ఉంటారు? యేసు రక్తంలో పాపాలు కడుక్కునే వాళ్ళే. ఎవరైతే మరి నా పాపను క్షమించి ప్రభు దేవుని దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొందుకుంటారో, ఎవరైతే హృదయంలో పశ్చాత్తాపడతారో, అంటే చేసిన తప్పు అని గ్రహించుకుంటారో, వాళ్ళు మాత్రమే పరిశుద్ధపరచబడతారు. అది వాళ్ళు మాత్రమే దేవుడు క్షమిస్తాడు. పశ్చాత్తాపం కలిగిన వాళ్ళే దేవుడు క్షమిస్తాడు. పశ్చాత్తాప పడకపోతే కనుక, కేవలం నోటితోనే పాపం ఒప్పుకుంటే కనుక దేవుడు క్షమించలేడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నోటితో ఒప్పుకోవడం కాకుండా నోటితో ఒప్పుకొని మీ హృదయంలో పశ్చాత్తాపం కలిగి ఉండండి. దేవుడు క్షమిస్తాడు. దేవుడి మాట మీద దీవించాల్సిన కాక. ఆమేన్.